డిసైడ్ చేయండి. ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి పది మంది, ఈ గ్రామంలో పది మంది కరెక్ట్ గా ఒకే రకమైన ఆలోచనతో పట్టించండి పిల్లలకి. అద్భుతమైన పిల్లలు వాళ్ళు, అద్భుతమైన శక్తి ఉంటుంది పిల్లలకి. తయారు చేయండి ఆ పిల్లలకి. వాళ్ళ భాష, వాళ్ళ మాట, వాళ్ళ చూపు, చక్కగా మాట్లాడటం, అనంతమైన శక్తి ఉంటుంది. పిల్లల్లో ఉన్న శక్తి మామూలు శక్తి కాదు. పదమూడేళ్లకి పదమూడేళ్ల అమ్మాయి ఒక ట్రైబల్ అమ్మాయిని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినాడు ఒక తండ్రి, అక్షరం చదువులేని తండ్రి. పదమూడేళ్ల వయసుకి మలావత్తు పూర్ణ అని ఒక అమ్మాయి, ఒక గిరిజనుల అమ్మాయి, తండలో పుట్టిన పిల్లకి, కరెంట్ లేని ఇంట్లో పుట్టిన పిల్లని ఎవరెస్ట్ శిఖరం ఎక్కించినాడు పదమూడేళ్లకి. ఇలా ఊర్లో ఇరవై మంది గ్రూప్ వన్ ఆఫీసర్లు అయ్యారు because of Malavath పూర్ణ. ఒక్క పిల్ల గెలిస్తే ఆగదక్కడ. పట్టుకుంది ఆ పిల్ల. మా ఎవరెస్ట్ శిఖరం ఎక్కి అక్కడ జాతీయ జెండాని అట్లా పాతి పక్కనే అంబేద్కర్ బొమ్మ పెట్టి జై భీమ్ అక్కడ పలికొచ్చింది ఆ పిల్ల. గెలిచిందా ఓడిందా? పిల్లలు గెలవటం అంటే నువ్వు పట్టుకోవాల్సిందే కొన్ని అంశాలు, దమ్ము పట్టుకోవాల్సింది, విడిపోవటం కాదు. ఇవాళ ఈ సమాజంలో మన కుటుంబంలో పిల్లలు గెలవాలని, మన కుటుంబం గెలవాలని, మన ఇళ్లలో ఆడపిల్లలు గెలవాలని కోరుకుంటున్న పవర్ఫుల్ అయినటువంటి తీరం అదొక్కటే.